చిన్నారుల్లో నిబిడీకృతమైన సృజనాత్మకతను వెలికితీసేందుకు ధారణ పేరుతో సంస్థను ఏర్పాటు చేశామని బోధన్కు చెందిన జ్యోతిష్య పండితులు ఉదయ్ శర్మ అన్నారు. బుధవారం బోధన్లోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాబోయే రోజులకు నేటి చిన్నారులే మూల స్తంభాలు కాబట్టి వారిని సమాజంలో సభ్య సమాజాన్ని నిర్మాణం చేసే దిశగా తయారు చేయాలి అని యోచిస్తున్నామన్నారు. మన వేదిక సాంప్రదాయాలు తెలియని కారణంగా పిల్లలు సెల్ ఫోన్లు, టీవీలు చూస్తూ పాశ్చాత్య సంస్కృతి వైపు దృష్టి సారిస్తున్నారని అన్నారు. పిల్లల్లో క్రమశిక్షణ, తెలివిని పెంచడంతో పాటు యోగా, ధ్యానం వంటి అంశాలను సమ్మిళితం చేసి ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందనే విషయంపై అవగాహన కల్పిస్తామన్నారు. లెక్కల్లో ధైర్యం చెదిరిపోకుండా సులభ రీతిలో పరీక్షల్లో విజయాలు సాధించే విధంగా తాము చిన్నారులను తయారు చేసేందుకు ధారణ ద్వారా కృషి చేస్తున్నామన్నారు. వేసవి సెలవుల్లో భాగంగా ఈ నెల 29 నుండి జూన్ 2 వరకు సమ్మర్ క్యాంపు పేర అవసరమని ఉదయ్ శర్మ కోరారు.
సిచ్యువేషన్లో ఉండాలి తప్ప నోరు మూసుకొని చేతులు కట్టుకొని కింద మొహం వేసుకునే సిచ్యువేషన్ ఉండకూడదు. అప్పుడే దేశం యొక్క గొప్పతనం అన్నది బయట నిలబడుతుంది. అదొకటి. తర్వాత వేదిక్ మ్యాథ్స్, వేదిక్ మ్యాథమెటిక్స్. పిల్లలు ఎగ్జామ్స్ రాగానే, మ్యాథమెటిక్స్ ఎగ్జామ్స్ రాగానే భయపడుతున్నారు. అమ్మో, maths teacher, maths subject, maths exam అని భయపడుతున్నారు. ఏదైనా ఒక ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలంటే సమయం, ఎక్కువ సమయం తీసుకుంటున్నారు. ఎందుకంటే సాల్వ్ చేసే ఒక సమయం, అక్కడ ఎగ్జామ్ రాసే సమయం తక్కువ ఉన్నది, సాల్వ్ చేయడానికి సమయం ఎక్కువ తీసుకుంటున్నారు. అట్లా కాకుండా వేదిక్ మ్యాథ్స్ అంటే ఫింగర్ టిప్స్ మీద 10 నిమిషాల్లో అయ్యేది 2 నిమిషాల్లో చేసుకునేలాగా వాళ్ళకి ఒక ప్రాబ్లం సాల్వింగ్ ఒక మెథడ్ని చాలా ఈజీ చేసి వాళ్ళకి చెప్పడం. తర్వాత ఈ వేదిక్ మ్యాథ్స్ ద్వారా ఇంకోటి వాళ్ళకి ఇంకో మనోధైర్యం వస్తుంది. ఎలా అంటే మన జీవితంలో ప్రతిదీ ప్రాబ్లమ్సే వస్తుంటాయి. అంటే ప్రాబ్లం మనకు చుట్టం లాంటిది కాబట్టి ప్రతిదీ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి అధైర్యపడి కూర్చునే కన్నా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవడం ఎలా అనే ఒక విధానాన్ని పిల్లలకి నేర్పించడం. అప్పుడు ఏంటంటే పిల్లలు పెరిగి పెద్ద అయినాక ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా సొంతంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకోగలిగే ఒక స్థాయిలో ఉంటారు.
ఎడ్యుకేషన్ సిస్టమ్, ఇప్పుడు నడుస్తున్న ఎడ్యుకేషన్ సిస్టంలో మనం అందరం భాగస్థులం కాబట్టి దాన్ని గౌరవిస్తూనే, ఇది కాకుండా మనం ఇంకా ఎంత నేర్చుకోగలం, ఆ నేర్చుకునే ప్రాసెస్లో ఏది ఈజీ ప్రాసెస్, ఒకవేళ కష్టంగా ఉంటే దాన్ని ఏది ఇలా ఈజీ చేసుకోవాలి, ఇవన్నీ కవర్ చేసుకుంటూ ఈ సమ్మర్ క్యాంప్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఉదయ్ మహారాజ్ గారు చెప్పినట్టు మీ అందరి ప్రోత్సాహంతో ఈ సమ్మర్ క్యాంప్ విజయవంతం అవ్వాలని, అవుతుందని ఆశిస్తూ ధన్యవాదాలు.
ఎప్పుడు ఇది సాటర్డే.
దానికి కావాల్సిన కంటెంట్ ఉందో శ్రీవిద్య గారు మరి సాయి సుమ హారిక వీళ్ళిద్దరు కలిసి ఆ వేదిక్ మ్యాథ్స్ అనే కోర్స్ని డిజైన్ చేయడం జరిగింది. అంటే బుక్స్ రిఫర్ చేసి అన్నీ మనకు వేదిక్
నమస్కారం. ముఖ్యంగా ఒక్కరోజు ముందు చెప్తేనే ఇంత బిజీ షెడ్యూల్లో మీ టైం ఇచ్చినందుకు మేము ఎన్ని thanks చెప్పుకున్నా తక్కువే. సో మీడియా మిత్రులందరికీ శతకోటి వందనాలు, ధన్యవాదాలు. ఇందాక ఉదయ్ మహారాజు గారు ఆవిష్కరించినట్టు మా వంతు ఒక చిన్న స్టెప్గా మేము ఇది ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం సమ్మర్ క్యాంప్ ద్వారా. ఇది సమ్మర్ క్యాంప్ ద్వారా ఎందుకు స్టార్ట్ చేయాలి అని అంటే, ఒక మైండ్ సెట్ వచ్చేసరికి మనిషి మారడానికి టైం పడుతుంది. కల్మషం లేని మనసుల్లో కలుషితం లేని ఆలోచనలు మనం నింపగలిగితే నిష్కల్మషమైన సమాజాన్ని మనం అతి త్వరలో చూడగలము అనే ఒక నమ్మకంతో మేము వేయబోతున్న మొదటి అడుగు ఈ సమ్మర్ క్యాంప్. ఈ సమ్మర్ క్యాంప్ ఎక్కడ జరుగుతుంది అంటే బోధన్లో Saint Anthony school and Loyola స్కూల్లో ఈ సమ్మర్ క్యాంప్ జరగబడుతుంది. ఏప్రిల్ 29వ తారీఖు నుండి జూన్ 2వ తారీఖు వరకు పొద్దున 9:30 నుండి 12 వరకు 2-2.5 గంటలు ఈ సమ్మర్ క్యాంప్ జరుగుతుంది. ఎప్పుడైతే మనం పిల్లలకి ఈ విషయాలన్నీ చెప్దామని ఈ సమ్మర్ క్యాంప్ స్టార్ట్ చేస్తున్నామో, వీటితో పాటుగా వాళ్ళ సమ్మర్ని వేస్ట్ చేయకూడదు. వాళ్ళకి సమ్మర్లో దొరికే ఉత్సాహం ఏదైతే ఉంటుందో, ఆటలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఎప్పుడూ దూరం చేయకూడదు. ఆ దూరం చేయకుండానే వీటిని ఎలా తీసుకెళ్లాలి అనే ఒక కోర్స్ డిజైన్ చేసే దానిలో భాగంగా వేదిక్ మ్యాథమెటిక్స్ని ఒక కాంపిటీషన్ రూపంలోనో ఒక కోర్స్ రూపంలోనో కాకుండా ఒక చిన్న ఎక్సర్సైజ్ రూపంలో, సైన్స్ని స్టోరీ రూపంలో, పర్సనాలిటీ డెవలప్మెంట్స్ని స్కిట్ రూపంలో, సో వాళ్ళు ఏవైతే సెల్ ఫోన్కి అడిక్ట్ అయి చూస్తున్నారో అదే వాళ్ళు ఇక్కడ చేస్తారు. దీంతో పాటుగా గ్లోరీ ఆఫ్ భారత్ హెరిటేజ్ అనే కాన్సెప్ట్ కవర్ చేయడం పూర్తయిన తర్వాత ఈ నెల రోజుల తర్వాత పిల్లలు ఎప్పుడు సెల్ ఫోన్ తీసుకున్నా సరే ఇంతకుముందు ఏం చూశారనేది పక్కన పెడితే ఖచ్చితంగా ఒక కొత్త రీసెర్చ్ యాటిట్యూడ్ వాళ్ళలో మొదలయ్యి, నా భారతదేశం ఇంత గొప్పదా, ఇది మాకు చెప్పట్లేదే, ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు చెప్పట్లేదు అన్న రీజన్ కూడా మేము వాళ్ళకి చెప్తాం. ఎవరు చెప్పకపోయినా.
రైట్. ముందుగా మీడియా మిత్రులందరికీ నా ఆశీస్సులు. పిలవంగానే వచ్చినందుకు సభకు కృతజ్ఞతలు. ఇక్కడ పిలవడానికి మొదట కారణం ఏంటంటే, మేము ఒక సంస్థని మొదలుపెట్టడం జరిగింది. ధారణ అనే సంస్థ మొదలుపెట్టడం జరిగింది. ధారణ అంటే స్వీకరించడం, తర్వాత ధ్యానించడం, ఒకదాని మీద.